సభాధ్యక్షులు మహాదేవరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి DO Satyanarayana గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మండలాధికారులైనటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఇతర అధికారులు, పాఠశాల ఏపీసీ చైర్మన్ సుగుణ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సోదరులు ఆత్మకూర్ ఎం ముద్దుబిడ్డలైనటువంటి అఖిలపక్ష నాయకులు లక్ష్మారెడ్డి గారు, కవితా ఇంద్రారెడ్డి గారు, అలాగే నగేష్ గారు, కాశీనాథ్ గారు, ఇంద్రారెడ్డి గారు, పూర్ణచంద్రరాజు గారు, పోతగాని మల్లేశం గారు, కోరె వెంకటయ్య గారు, పంజాల వెంకన్న గారు, రాచమల్ల సత్తయ్య గారు, పరకాల నరసయ్య గారు, నరసింహాచారి గారు, కోరె బీరప్ప గారు, మురళీకృష్ణ గారు, అలాగే మజ్జిగ నరేష్ గారు, వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి హెచ్ఎంలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్లకు, గ్రామ పెద్దలకు, అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, సో ఇది వాస్తవానికి నేను సభాధ్యక్షుల వారికి మహాదేవరెడ్డి గారికి చెప్పినాను, ప్రజాప్రతినిధులతో రెండు రెండు నిమిషాలు మాట్లాడిపియండి అని ఎందుకు చెప్పినానంటే, సో వాళ్ళు ఒక స్పార్క్ ఏమన్నా స్టార్ట్ అవుతుందేమో ప్రభుత్వ పాఠశాల, ఎందుకంటే చాలా ఇదివరకు ఈ గ్రామానికి ఎంతో కొంత సేవ చేసి వాళ్ళ స్థాయిలో వాళ్ళు సత్తా చాటుకున్నటువంటి నాయకులే. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో జరిగేటువంటి కార్యక్రమాల ద్వారా ఒక రకమైనటువంటి ఒక వ్యవస్థ నిర్మాణానికి పునాది పడుతుండేటువంటి టైం కాబట్టి, సో ఇక్కడ అసలైన వేదిక ఇదే మనం సేవ చేసుకోవడానికి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం. మరీ ముఖ్యంగా ఈ ఆత్మకూరులో ఆత్మకూరు పాఠశాలలకు సేవ చేసే భాగ్యం నాకు రెండోసారి కలిగింది. ఇప్పుడు మొదటిసారి పూర్ణచంద్రన్న జెడ్పీటీసీగా ఉన్నాడు, ఆ సోదరి అప్పుడు సర్పంచ్గా ఉన్నట్టున్నారు, హేమలత గారు సర్పంచ్గా ఉన్నప్పుడు హై స్కూల్లో ఆ గద్దె కట్టింది మేమే. ఆ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో భాగంగా ఎస్ఎల్ఎన్ఎస్ కాలేజ్ నుంచి వచ్చి మా సోదరుడు నరేందర్ గౌడ్, అలాగే మేమందరం కూడా మన మల్లేషు అందరం కూడా సహకారంతో హై స్కూల్లో ఆ వేదిక నిర్మాణం చేసింది ఆ రోజు మేమే, మీ అందరి గ్రామస్తుల సహకారంతో చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు చూజ్ చేసుకున్నాం, ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ లైఫ్ అందాలని ఎందుకు భావిస్తా ఉన్నాం అనేటువంటిది ఇప్పుడే మహాదేవ్ రెడ్డి గారు చెప్పినారు. పేద వర్గాల పిల్లలు, వీళ్ళు పేద వర్గాల పిల్లలు కానే కాదు ఎట్టి పరిస్థితిలో. లక్షల రూపాయల జీతం మనకిచ్చుకుంటూ, వేల రూపాయల షూస్ దొడుక్కుంటూ ఈ ప్రభుత్వంతో పని చేయించుకుంటున్నటువంటి వీళ్ళు పేద వర్గాలు ఎందుకైతారు? అసలైన వర్గాల పిల్లలు వీళ్ళే. కాబట్టి ఈ పిల్లల్లో మరింత ఆత్మవిశ్వాసం ఉట్టిపడడం కోసం, ఈ పిల్లల్లో ఆలోచన విధానం మారడం కోసం ప్రతి ప్రభుత్వ పాఠశాల పిల్లలు ప్రైవేట్ పాఠశాలతో కంపేర్ చేసుకుని అయ్యో వాళ్ళకి అట్లా ఉండే, వీళ్ళకి ఇది లేకపాయ అనేటువంటి ఒక ఆత్మన్యూనత భావము ఇది ఉంది. దీన్ని పోగొట్టడం కోసమే వాళ్ళలో భౌతిక రూపాన్ని మార్చాలి. వాళ్లకు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో పిల్లలు కూడా తొడగలేనటువంటి అద్భుతమైన క్వాలిటీ షూస్ వాళ్ళ కాళ్ళకు తొడగాలి. అలాగే నాకు ఒక డ్రీమ్ ఉంది, ఈ ఆలేరు నియోజకవర్గంలో ఈ యూనిఫామ్ ని కూడా మార్చాలనుకుంటున్నా నేను. ఈ యూనిఫామ్ తో పాటు ఒక టై, ఒక బెల్ట్, షూజు, బ్యాగు ప్రతి ఒక్కటి చాలా కార్పొరేట్ లుక్ లో వచ్చే విధంగా ఇవ్వాలనేది నాకున్నటువంటి డ్రీమ్. నా కూతురు తొడిగే షూజే మీరు కూడా తొడగాలని ఇవి తెచ్చిన. అయితే వాస్తవానికి DO గారు, కలెక్టర్ గారు, మేము ముగ్గురం కూడా ఒక ముఠాలాగా ఏర్పడి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. దాంట్లో ఈ 15th August లోపల ఆలేరు నియోజకవర్గం మొత్తం కంప్లీట్ చేయాలనేది మా టార్గెట్ ఉండే. కానీ నేను బాటా కంపెనీ నుంచి మాట్లాడి తెప్పిస్తా ఉన్నా, అక్కడ ఉన్నటువంటి స్టాకు అందుబాటులో ఉన్నటువంటి వాటిని బట్టి ఇప్పటికీ 4 మండలాలు పూర్తి అయిపోయినాయి. ఇది 5వ మండలం. ఇప్పుడు 6వ మండలం కూడా ఆలేరు మండలం ఉంది, ఇప్పుడు 3 గంటలకు ఉంది. అది పోతే ఇక గుండాల, ఆ తర్వాత యాదగిరిగుట్ట. గుండాలది 2 రోజుల్లో ఆ ట్రక్ లోడ్ వస్తుంది. ఆ తర్వాత యాదగిరి గుట్టది ఒక్కటే మాత్రం కొద్దిగా 15th August తర్వాత అందేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. 15th August రోజు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలు ఈ అద్భుతమైనటువంటి షూస్ వేసుకొని ఆత్మవిశ్వాసంతో ఆ తిరంగా జెండాకు నమస్కరిస్తూ చదువులు ముందుకు తీసుకుపోయేటువంటి సార్లకు నమస్కరిస్తూ ఉంటే చూడాలనేది నాకున్నటువంటి కోరిక. అందుకోసమే అందుకే ఆత్మకూరు మండలంలో కొద్దిగా స్ట్రెంగ్త్ అంటే మండలం కూడా రకరకాలుగా విడిపోవడంతో స్కూళ్ళ సంఖ్య, సౌకర్యాలు పెరగడంతో ఇక్కడ కొంత తగ్గినటువంటి మాట వాస్తవంగా గ్రహిస్తూనే సరే, ప్రైవేట్ స్కూళ్ళు మాత్రం విపరీతంగా ఉన్నాయి కదా, మరి వాటికి ఎందుకు పోతా ఉన్నారనేది కూడా అధికారులు ఆలోచించుకోవాలా. ఎందుకంటే ఇంత క్వాలిటీ ఎడ్యుకేషన్, ఇంత క్వాలిటీ హ్యూమన్ రిసోర్సెస్, ఇంత క్వాలిటీ ఫుడ్, ఇంత క్వాలిటీ అన్ని రకాలుగా మనం ఇస్తున్నప్పుడు మనం దాటిని వాళ్ళ పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్ట్రెంత్ను పెంచుకోవాలి. ఆలేరు నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో సీటు దొరకదు, అటువంటి పరిస్థితి రావాలి. అది తీసుకురావాలనేది నాకున్నటువంటి తాపత్రయం. నేను అనుకుంటా ఉన్నా ఈ ఆలేరు నియోజకవర్గంలో ప్రజలందరి సహకారాలతోటి ఫస్ట్ నేను మార్చేటువంటిది నా పోరాటం అంతా రెండే డ్రీమ్స్, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. అందుకోసమే ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద మొదటి ఫోకస్ చేసిన ఈ ఆలేరు నియోజకవర్గంలో, ఏ స్టాండర్డ్ లో అయితే పిల్లలు చదువుతా ఉన్నారో రాష్ట్రం అంతటా దీన్ని ఒక మోడల్ గా చూపించాలనేటువంటి డ్రీమ్ నాకుంది. అందుకోసమే వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, టీచర్లకు అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది, నాకు మీ నుంచి కావాల్సింది మాట సాయం మాత్రమే, ఇంకేం అక్కర్లేదు. ఎలాంటి మాట సాయం అంటే, ఎస్ ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మేము ప్రభుత్వ స్కూళ్ళను మలిచినాం, ఇక్కడ చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాం అనేటువంటి ప్రచారాన్ని చేయండి. ఇదంతే. ఎవరైనా వస్తే మనం పిల్లలకు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ ఆత్మకూరు ఎం మండలంలో చాలా వాస్తవానికి ఈ మండలం మాకు ఫస్ట్ ఫేజ్, ఈ ఫేజ్ లో కూడా లేకుండే. ఆ తమ్ముడు నరేందర్ నాకు ప్రతిరోజు ఆత్మకూరు స్కూల్ కు సంబంధించి ఇక్కడ షూస్ డిస్ట్రిబ్యూషన్ కోసం నరేందర్ గౌడ్ రోజు నాకు చెప్తా ఉంటుండే, అన్నా ఇక్కడ జరగాలి, అన్నా ఇక్కడ జరగాలంటే. ఆ రోజు వాటర్ ఫిల్టర్ల విషయంలో కూడా కొన్ని వాటర్ ఫిల్టర్లు ఆత్మకూరు ఎంకి కావాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఇండెంట్ పెట్టడం జరిగింది. అవి కూడా త్వరలో వస్తాయి. అలాగే షూస్ కార్యక్రమం కూడా. రైట్, అందరికి ధన్యవాదాలు. రైట్, సరే, నా కూతురు సక్పాల్ పటేల్ అని ఉంటది. దురదృష్టం ఏంటంటే నా కూతురు వికలాంగురాలు, షూస్ వేసుకోలేదు. కానీ మీ అందరిలలో నా కూతుర్ని చూసుకుంటా, అందుకోసం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాను. పోయినసారి నా బిడ్డ బర్త్డే ఎప్పుడన్నా ఘనంగా చేద్దామని ఆలోచన చేసిన పూర్ణచంద్రరావు, పోయినసారి ఓసారి ఘనంగా చేద్దామని ఏర్పాట్లు చేస్తే గోదావరి వరదలు వస్తే 2-3 ట్రక్కుల నిండా సరుకులు పంపించి బిడ్డ నీది క్యాన్సల్ అని చెప్పేసిన ఆ రోజు. మళ్ళీ ఈసారి చేద్దాం అనుకున్నా, కానీ ఈసారి కోటి రూపాయలు పోయినా సరే కానీ ఈ బిడ్డల కాళ్లకు మాత్రం, ఈ కాళ్ళు మాత్రం అద్భుతంగా ఉండాలి, నా బిడ్డకు వచ్చిన బాధ ఎవరికి రావద్దు అనుకున్నా. సో అందుకోసమే ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నా. మీ అందరి ఆశీస్సులు నా కూతురు పైన, నా కుటుంబం పైన ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప కార్యక్రమానికి నాకు సహకరిస్తున్నటువంటి కలెక్టర్ గారికి, అలాగే DO గారికి, మండల విద్యాధికారులకు, మండలాధికారులకు, వివిధ పార్టీల ప్రజాప్రతినిధులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల రూపురేఖల్ని మారుస్తాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేసుకుంటా. Thank you.